So welcome back to Karthik Bio Academy YouTube channel. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి, తెలంగాణలో ఉన్నటువంటి స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్ అభ్యర్థులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. ప్రస్తుతానికైతే మనకి ఏపీ గవర్నమెంట్ కానీ అదేవిధంగా తెలంగాణ గవర్నమెంట్ ఇక్కడ రెండింటి చూస్తే ఆల్రెడీ తెలంగాణలో ఎగ్జామ్స్ కంప్లీట్ అయ్యాయి, అది పక్కన పెట్టండి. ఏపీ అభ్యర్థులకి మనకి కంటెంట్ అనేది ఖచ్చితంగా ఇంటర్మీడియట్ స్థాయిలో బాగా చదవాలని చెప్పేసి ఆల్రెడీ అఫీషియల్ సిలబస్లో ఇవ్వటం జరిగింది. కాబట్టి మనం ఖచ్చితంగా కంటెంట్ని ఇంటర్ స్థాయిలో బాగా కాన్సెప్ట్ వైజ్గా ప్రతి పాయింట్ని చదవాల్సినటువంటి అవసరం ఎంతో ఉంది. దీనిలో భాగంగానే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ botany అయితే క్లాసులు స్టార్ట్ చేశాను, ఇంకా ఎలాబరేట్ అవుతూనే ఉన్నాయి. మ్యాక్సిమం ఈ వీక్ లోపు intermediate first year botany complete చేయడానికి నా వంతు ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాను. మరి యూనిట్ ఫోర్లో ఉన్నాము. గతంలో యూనిట్ ఫోర్లో కణం గురించి, దాని యొక్క నిర్మాణాల గురించి కొన్ని విషయాలు మాట్లాడడం జరిగింది. ఈరోజు దాని కంటిన్యూషన్ చూడటానికైతే ప్రయత్నం చేద్దాం. మీసోజోమ్ గురించి మాట్లాడదాము. మీసోజోమ్లు అనేవి మనకి కేంద్రక పూర్వజీవనటువంటి బ్యాక్టీరియాలో ఉంటాయి. మరి ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మీసోజోములు అంటే ఇక్కడ కాన్సెప్ట్ వైజ్గా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. మనకి చాలా టైం ఉంది కాబట్టి నెమ్మదిగానే చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. నేను ఎంత చెప్పినప్పటికీ కూడా మీ ఓన్ ప్రిపరేషన్ మీరు కొనసాగించాలి. అయితే ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ బ్యాక్టీరియా కణం తీసుకుంటే ఈ బ్యాక్టీరియా కణాల్లో మనకి సాధారణంగా రెండు పొరలు ఉంటాయి. ఒకటి కణకవచం, అదేవిధంగా మనకి ప్లాస్మా త్వచం అనేది ఉంటుంది బ్యాక్టీరియా కణాల్లో. సే ఫర్ ఎగ్జాంపుల్ మనకి అవుటర్ సైడు కణ కవచం ఉంటుంది, కణ కవచం ఉంటుంది. దాని లోపల వైపులో మనకి ఉండేటువంటి రెండవ పొరను ఏమంటామంటే సాధారణంగా మనం పిఎం లేదా ప్లాస్మా పొర అంటాము, లేదా ప్లాస్మా త్వచం అంటాము. ప్లాస్మా త్వచం. మరి ఈ ప్లాస్మా త్వచం అనేది కొన్ని కొన్నిసార్లు లోపలికి వ్యాపనం చెందటం వల్ల మనకు ఏర్పడేటువంటి నిర్మాణాలు ఏమంటామంటే ఇలాగా లోపలికి ఆ వ్యాపనం చెందటం వల్ల మనకు ఏర్పడేటువంటి నిర్మాణాలని మీసోజోములు అంటాము. మీసోజోములు అంటాము. అంటే మీసోజోములు అనేవి బ్యాక్టీరియా కణాల్లో ఉంటాయి, కేంద్రక పూర్వజీవులు అనేవి బ్యాక్టీరియాలో ఉంటాయి. మరి మీసోజోములు ఎలా ఏర్పడతాయి అంటే ఈ బ్యాక్టీరియాలో ఉన్నటువంటి మనకి బ్యాక్టీరియాలో ఉన్నటువంటి ప్లాస్మా పొర అనేది లోపల వైపుకి వ్యాపనం చెందటం వల్ల మనకి మీసోజోములు అనేవి ఏర్పడుతుంటాయి. మరి ఎందుకు మీసోజోములకిను బ్యాక్టీరియాలో ఎందుకు ఉపయోగపడతాయి మీసోజోములు అనేటువంటి విషయాన్ని చూస్తే సాధారణంగా మీసోజోములు ఎందుకు ఉపయోగపడతాయి అంటే కణ కవచం కణకవచం ఏర్పడుటకు అంటే ఏర్పడటానికి, అంటే కణకవచం అనేది బ్యాక్టీరియా కణాలు ఏర్పడటానికి మనకి మీసోజోములు అనేవి అవసరం. ఓకే, కణకవచం ఏర్పడటానికి మనకి మీసోజోములు అవసరం అవుతాయి. తర్వాత మనకి ఇక్కడ దీంట్లో మనకి పిల్ల కణాలకి పిల్ల కణాలకి డిఎన్ఏ వితరణ చెందటానికి పిల్ల కణాలకి డిఎన్ఏ అనేది వితరణ చెందడానికి మీసోజోములు అనేవి ఉపయోగపడతాయి. కాబట్టి ఇక్కడ మీసోజోములు అనేవి బ్యాక్టీరియా కణాల్లో ఉంటాయి. ఈ మీసోజోములు ఏం చేస్తాయంటే కణకవచం ఏర్పడటానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా పిల్ల కణాలకి డిఎన్ఏ అనేది వితరణ చెందడానికి మీసోజోములు అనేవి ఉపయోగపడతాయి. మరి మీసోజోములు ఎలా ఫామ్ అవుతాయి అంటే బ్యాక్టీరియా కణాల్లో ఉన్నటువంటి ప్లాస్మా మెంబ్రేన్ లేదా ప్లాస్మా పొర అనేది లోపల వైపుకి విస వ్యాపనం చెందడం వల్ల మనకి మీసోజోములు అనేటువంటి నిర్మాణాలు అనేవి ఏర్పడతాయి. మనకి డిఎన్ఏ అనేది బ్యాక్టీరియాలో ప్రతికృతి చెందటానికి లేదా రిప్లికేషన్ చెందటానికి, డిఎన్ఏ ప్రతికృతి చెందటానికి చెందటానికి మీసోజోములు అనేవి ఉపయోగపడతాయి. కాబట్టి కణకవచం ఏర్పడటానికి మీసోజోములు కావాలి, పిల్ల కణాలకి డిఎన్ఏ వితరణ చెందటానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా డిఎన్ఏ ప్రతికృతి చెందటానికి ఈ మీసోజోములు అనేవి ఉపయోగపడతాయి. ఇది ఒక కాన్సెప్ట్. ఇది ఒక కాన్సెప్ట్ దేని గురించి? మీసోజోముల గురించి. బ్యాక్టీరియా కణాల్లో ఉండేటువంటి ఫిలి అదేవిధంగా ఫిబ్రియోల గురించి మాట్లాడదాం. సో సాధారణంగా మనకి బ్యాక్టీరియా కణంలో కషాబాలు అనేవి ఉంటాయి. కణకవచం నుంచి మనకి కషాబాలు అనేటువంటి నిర్మాణాలు ఏర్పడతాయి. అవి మూమెంట్కి అవసరం అవుతాయి. సో ఇక్కడ ఏంటంటే మనకి ఫిలి అదేవిధంగా ఫిబ్రియోలు, ఫిలి లేదా ఫిబ్రియోలు అని చెప్తాము. ఇవి కూడా బ్యాక్టీరియా కణాల్లో ఉంటుంది. ఎలా ఉంటుందంటే ఇప్పుడు ఈ బ్యాక్టీరియాలో కషాబాలతో పాటు అదనంగా ఉన్నటువంటి నిర్మాణాలు ఏమంటామంటే ఫిలి లేదా ఫిబ్రియోలు అంటాము. మరి ఫిలి అంటే ఏంటి? ప్రోటీన్ పదార్థంతో ఏర్పడి, అది ప్రోటీన్ పదార్థంతో ఏర్పడి ఉంటుంది. సాగిన నాళిక వంటి నిర్మాణాలు, సాగిన నాళిక లాంటి నిర్మాణాలు ఏమంటామంటే ఫిలి అని చెప్తాము. తర్వాత మనకి ఫిబ్రియోల్ అంటే మనకి కణం నుంచి బయటికి పొడుచుకుని వచ్చేటువంటి దృఢ కటకం లాంటి పోగులే మనకి ఫిబ్రియోలు. అంటే ఇవి ఆ బ్యాక్టీరియాలు ఫిలి అదేవిధంగా ఫిబ్రియోలు ఎందుకు ఉపయోగపడతాయంటే ఏదైనా ఒక బ్యాక్టీరియా కణం అనేది రాళ్ళకి అతుక్కునే విధంగా అతుక్కోవటానికి ఈ ఫిలి అదేవిధంగా ఫిబ్రియోలు అనేవి ఉపయోగపడతాయి. సో సాధారణంగా కొన్ని బ్యాక్టీరియాలు అనేవి చలనరహితంగా ఉంటాయి, అదేవిధంగా చలన సహితంగా ఉంటాయి.
అయితే సాధారణంగా బ్యాక్టీరియా కణాల్లో మనకి కణకవచం నుంచి కషాబాలు ఫ్లాజెల్లా అనేది ఏర్పడుతుంది. ఈ ఫ్లాజెల్లా వల్ల కొన్ని బ్యాక్టీరియాలు మూవ్మెంట్ అవుతూ ఉంటాయి. అదేవిధంగా బ్యాక్టీరియాలో ఈ కషాబాలతో పాటు అదనంగా ఉండేటువంటి నిర్మాణాలని ఏమంటామంటే ఫిలి లేదా ఫిబ్రియోలు. మరి ఫిలి అంటే ఏంటంటే మనకి ప్రోటీన్ పోగులతో ఉంటుంది. ఫిబ్రియోలు అనేవి మనకి కణం నుంచి బయటికి పొడుచుకుని వస్తాయి ఈ రెండు నిర్మాణాలు. ఈ రెండు నిర్మాణాలు ఎందుకంటే ఏదైనా ఒక బ్యాక్టీరియా అనేది ఏదైనా రాయి రాళ్ళకు కానీ ఏదైనా ఒక ప్లేస్కి అతుక్కోవటానికి ఉప ఉపయోగపడేది ఫిలి లేదా ఫిబ్రియోలు. సో ఇది ఒక కాన్సెప్ట్. సో రెండో కాన్సెప్ట్ ఏంటంటే మనకి రైబోజోమ్స్ గురించి మాట్లాడాలి మనం. ఈ రైబోజోమ్స్ అనేవి ప్లాంట్ సెల్లో ఉంటాయి, అదేవిధంగా యానిమల్ సెల్లో ఉంటాయి. సో రైబోజోమ్స్ అనేవి కొన్ని రైబోజోమ్స్ యొక్క మెయిన్ ఫంక్షన్ ఏంటంటే, అసలు రైబోజోమ్స్ యొక్క మెయిన్ ఫంక్షన్ ఏంటంటే ప్రోటీన్ సింథసిస్లో ఉపయోగపడుతుంది, ప్రోటీన్ సంశ్లేషణలో ఉపయోగపడుతుంది. తర్వాత మనకి కేంద్రకం దగ్గరగా ఉండేటువంటి ఎండోప్లాస్మిక్ రెటిక్యులం మీద కూడా మనకి రైబోజోమ్స్ ఉంటాయి. దాన్ని మనం గరుకు అంతర్జీవ ద్రవ్యజాలకం అంటాము. అది కూడా మనకి ప్రోటీన్ సంశ్లేషణలో ఉపయోగపడుతుంది. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో రైబోజోమ్స్ అనేవి ఎక్కడ కనబడినా అక్కడ ప్రోటీన్ సంశ్లేషణకి ఉపయోగపడుతుంది అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఓకే, తర్వాత మనం ఒక్కొక్క ప్రాసెస్ గురించి మాట్లాడదాము. ఏదైనా ప్లాంట్ సెల్ తీసుకున్నా యానిమల్ తీసుకున్నా రెండిట్లో కామన్గా ఉండేటువంటి లేయర్ ఏంటంటే మనకి కణత్వచము. ఇది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మాత్రమే చెప్తున్నాను. ఖచ్చితంగా మీరు ఇంటర్మీడియట్ బుక్స్ మీరు ఒకసారి చదువుకోవాలి, నా ఎక్స్ప్లెనేషన్ మీరు వినాలి. ఓకేనండి. ఇలాగే ఈ రోజు నుంచి మనకి ఇంటర్మీడియట్ క్లాసెస్ డైలీ ఒక క్లాసు అప్లోడ్ చేయడానికి నా వంతు ఖచ్చితంగా ప్రయత్నం చేస్తున్నాను. అదేవిధంగా ప్రస్తుతానికి మనకి ఏపీ అభ్యర్థులకి, తెలంగాణ అభ్యర్థులకు ఉపయోగపడే విధంగా ఇంటర్మీడియట్ కంటెంట్ స్కూల్ లెవెల్లో కంటెంట్ అయితే బుక్స్ రాస్తున్నాను. అవి ప్రస్తుతానికి ఒక హాఫ్ పార్ట్ రాశాను, అది నిన్నే డిటిపికి ఇవ్వటం జరిగింది. అతి త్వరలోనే ఒక నెలలోపు లోపు ఒక ట్వంటీ డేస్ లోపే మనకు మ్యాక్సిమం కంటెంట్ అనేది ఎయిత్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు ఉన్నటువంటి కంటెంట్ బుక్ని రిలీజ్ చేసే ఆలోచనలో ఉన్నాము. అందుకే వీడియోస్ అనేవి ఒకటి రెండు డైలీ వస్తాయి. మిగతా అంతా కూడా మేము లైక్ దాని డెవలప్మెంట్కి, కంటెంట్ మెటీరియల్ డెవలప్మెంట్కే ఉపయోగ అంటే టైం ఇచ్చేస్తున్నాను. ఓకే, లైవ్ ప్రోగ్రామ్ కూడా ఉంటాయి, మీరు కంగారు పడకండి, స్టార్ట్ చేస్తాను. ఈవినింగ్ కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అయినా కొంచెం రేపు నుంచి స్టార్ట్ చేద్దామని ఆలోచనలో ఉన్నాను. ఖచ్చితంగా అన్నీ వస్తాయి. ఇప్పుడే రైట్ టైం, ఇదే రైట్ టైం, మీరు చదవటానికి రైట్ టైం ఇదే. ఓకే, ఇక్కడ మనకి కణత్వచం గురించి మాట్లాడదాము. సో కణత్వచం మాట్లాడేటప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది యానిమల్ సెల్ అనుకోండి. ఈ యానిమల్ సెల్లో మనకి సాధారణంగా మొదటగా ఉండేటువంటి పొర ఏంటంటే మనకి కణత్వచం ఉంటుంది, కణకవచం ఉండదు యానిమల్ సెల్లో. అదే ప్లాంట్ సెల్ తీసుకుంటే మనకి అవుటర్ సైడ్ సెల్ వాల్ కణకవచం ఉంటుంది. ఆ రెండో పొర ఏంటంటే మనకి కణత్వచం లేదా ప్లాస్మా మెంబ్రెన్ లేదా ప్లాస్మా పొర.
అన్ అనొచ్చు, చాలా రకాలు ఉన్నాయి. ఇక్కడ కణత్వచం గురించి మాట్లాడుతున్నాను. సో ఈ కణత్వచం అనేది సాధారణంగా వృక్ష కణాలలో ఉంటుంది, అదేవిధంగా జంతు కణాల్లో ఉంటుంది, ప్లాంట్ సెల్, యానిమల్ సెల్లో ఉంటుంది. ఇది ఏం చేస్తుందంటే కణానికి అవసరమైనటువంటి ఆక్సిజన్ లోపల రాణిస్తుంది, ఈ కణం లోపల ఫామ్ అయ్యేటువంటి కార్బన్ డైఆక్సైడ్ని బయటికి పంపిస్తుంది. అదేవిధంగా ఈ ప్లాస్మా మెంబ్రేన్, ఈ కణ త్వచం అనేది సెలెక్టివ్లీ పర్మియబుల్ మెంబ్రేన్గా పనిచేస్తుంది. అంటే మనకి అవసరం ఉన్నటువంటి పదార్థాలు మాత్రమే లోపలికి రాణిస్తుంది. అదేవిధంగా ప్లాస్మా త్వచం అనేది లేదా కణకవచం అనేది సారీ కణ త్వచం అనేది మనకి ద్రవాభిసరణ ప్రక్రియలో కూడా ఉపయోగపడుతుంది. సో ద్రవాభిసరణ అంటే ఏంటి, సాధారణంగా విసరణ అంటే ఏంటి, ఈ రెండింటికి కన్ఫ్యూజ్ అవుతారు చాలామంది. విసరణ అంటే హై మా అంటే కొన్ని మాలిక్యూల్స్ అనేవి హై కాన్సన్ట్రేషన్ నుంచి లో కాన్సన్ట్రేషన్కి మూవ్మెంట్ అవుతాయి వితౌట్ మీడియం. అంటే ఒక మూల సెంటు బాటిల్ ఓపెన్ చేస్తే రూమ్ అంతా స్ప్రెడ్ అవుతుంది. అంటే అధిక గాఢత గల ప్రాంతం నుంచి అల్పగాఢత ప్రాంతానికి కొన్ని అణువులు చలిస్తాయి, అది విసరణ అవుతుంది. మరి ద్రవాభిసరణ అంటే ఖచ్చితంగా ఆస్మాసిస్ అంటే వాటర్ మూమెంట్ అనేది ఖచ్చితంగా జరుగుతుంది. మనం ప్రీవియస్ వీడియోలో అన్ని క్లియర్గా చెప్పాను, ఒకసారి ఒకసారి చూడొచ్చు. అంటే ఇక్కడ వాటర్ మూమెంట్ అవుతుంది. వాటర్ ఎక్కడ మూమెంట్ అవుతుంది అంటే మనకి already low solute concentration, high solute concentration అన్నీ కూడా మీకు గత వీడియోలో చెప్పాను, నైన్త్ క్లాస్ బయాలజీ చెప్పేటప్పుడు చెప్పాను. ఈ వీడియో కింద ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ బాటనీకి సంబంధించినటువంటి అన్ని వీడియోస్ ప్లేలిస్ట్ ఉంటుంది. అదేవిధంగా eighth ninth class biology playlist కూడా దీంట్లో ఉంటుంది. మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి. ద్రవాభిసరణం అంటే ఏం తెలుస్తుంది, విసరణ అంటే ఏం తెలుస్తుంది. ఈ రెండిట్లో ఇక్కడ మనకి ఆస్మాసిస్ అనేటువంటి ప్రక్రియలో ఈ కణత్వచం అనేది చాలా ఉపయోగపడుతుంది. మరి కణత్వచం అనేది ప్లాస్మా మెంబ్రేన్ అని చెప్తాం ఇక్కడ. మరి ఈ ప్లాస్మా మెంబ్రేన్ దేంతో మేడపై ఉంటుందంటే లిపిడ్స్ అదేవిధంగా ప్రోటీన్తో మేడపై ఉంటుంది. అంటే లిపిడ్స్ అదేవిధంగా ప్రోటీన్తో తయారై ఉంటుంది మరి కణత్వచము. అది ఈ కణత్వచాన్ని ఎవరు ప్రతి అంటే ఎవరు కనుక్కున్నారు, ఏం చెప్పారు అనేటువంటి అంశాన్ని చూస్తే ఇక్కడ ఈ కణపొర నిర్మాణ నమూనాని అంటే ఈ యొక్క కణత్వచం యొక్క లైక్ నమూనాని నైన్టీన్ సెవెంటీ టూలో ఇద్దరు శాస్త్రవేత్తలు ప్రతిపాదిస్తారు, సింగర్ అదేవిధంగా నికోల్సన్లు. ఈ సింగర్ అదేవిధంగా నికోల్సన్లు ఏం చేస్తారంటే కణత్వచం యొక్క నమూనాని ప్రతిపాదిస్తారు. సో వీళ్ళ ఉద్దేశం ప్రకారం ఏంటంటే కణత్వచం అనేది ఫ్లూయిడ్ మొజాయిక్ నమూనాగా ఉంటుంది అని చెప్తారు. సో ఫ్లూయిడ్ మొజాయిక్ నమూనాగా ఉంటుందని చెప్పి ఏం చెప్పారంటే సాధారణంగా వీళ్ళ ఉద్దేశం ప్రకారం ఏంటంటే ఈ ఫ్లూయిడ్ మొజాయిక్ నమూనా అంటే ఏంటంటే అక్కడ ప్రోటీన్స్ లిపిడ్స్ కలిసి ఉంటాయి, లిపిడ్ పొరలో మనకి ప్రోటీన్స్ అనేవి తేలియాడుతుంటాయని చెప్పి వీళ్ళు చెప్తారు. ఇక్కడ చూడండి, ఈ ఫ్లూయిడ్ మొజాయిక్ నమూనా ప్రకారం ఏమవుతుందంటే కణత్వచం అర్ధ ద్రవ స్థితిలో ఉన్నటువంటి లిపిడ్ పొర ప్రోటీన్ అణువుల పార్శ్వ కదలికకు వీలు కలిగిస్తుంది. ఇక్కడ మనకి సెమీ సాలిడ్ కండిషన్లో అర్ధ ద్రవ స్థితిలో ఉన్నటువంటి లిపిడ్ పొర అనేది ప్రోటీన్ యొక్క అణువుల యొక్క పార్శ్వ కదలికలకు వీలు కలిగిస్తుంది. ఇక్కడ లిపిడ్ పొర అనేది ప్రోటీన్ అణువులు I mean protein అణువుల కదలికలు హెల్ప్ అవుతుందని చెప్తున్నారు. దాన్ని మనం ఫ్లూయిడ్ మొజాయిక్ నమూనాగా చెప్పొచ్చు. సో వీళ్ళిద్దరి ప్రకారం ఏంటంటే సింగర్ అదేవిధంగా నికోల్సన్ ఇద్దరు అభిప్రాయం ప్రకారం ఏంటంటే ఈ కణత్వచాన్ని ఎలా ప్రతిపాదించారంటే ఫ్లూయిడ్ మొజాయిక్ నమూనాగా ప్రతిపాదిస్తారు. సో ఇక్కడ మనకి ఆ లిపిడ్ పొర అనేది అర్ధ ద్రవ స్థితిలో ఉన్నటువంటి లిపిడ్ పొర ప్రోటీన్ అణువుల పార్శ్వ కదలికలకు వీలు కల్పిస్తుందని చెప్పేసి వీళ్ళిద్దరు అభిప్రాయపడతారు. సో ఇంకా అర్థం ఏంటంటే మనకి ఈ కణత్వచం అనేది ప్లాస్మా పొర అనేది మనకి అర్ధ ద్రవ స్వభావాన్ని కలిగి ఉంటుంది. ఈ అర్ధ ద్రవ స్వభావాన్ని కలిగి ఉండటం వల్ల దీనికి ప్రత్యేకత ఏంటంటే ఈ కణత్వచం దేంట్లో ఉపయోగపడుతుందంటే కణం పెరుగుదలకి ఉపయోగపడుతుంది, కణాంతర అనుసంధానాలు ఏర్పడటానికి, అంటే కణం బయట ఉన్నటువంటి మెటీరియల్ కణం లోపలికి, కణం లోపల ఉన్నటువంటి మెటీరియల్ బయటకు వెళ్ళటానికి, తర్వాత స్రావక క్రియలు కొన్ని సెక్రేషన్ అంటే కణత్వచం అనేది స్రావక క్రియలో కూడా ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఎండోసైటాసిస్, అదేవిధంగా సెల్ డివిజన్, అనేక రకాలుగా ఇక్కడ కణత్వచం అనేది ఉపయోగపడుతుంది. సో మొత్తానికి చూస్తే ఈ కణత్వచం అనేది దేంతో నిర్మితమై ఉంటుందంటే ప్రోటీన్ అదేవిధంగా లిపిడ్తో నిర్మితమై ఉంటుంది. ఈ కణత్వచం లేదా ప్లాస్మా పొరాన్ని ఫ్లూయిడ్ మొజాయిక్ నమూనాగా ఎవరు ప్రతిపాదిస్తారంటే మనకి ఆ సింగర్ అదేవిధంగా నికోల్సన్ ప్రతిపాదిస్తారు. మరి ఈ కణత్వచం అనేది మనకి లైక్ ద్రవాభిసరణ ప్రక్రియలో ఉపయోగపడుతుంది. అదేవిధంగా దీనికి సెలెక్టివ్లీ పర్మియబుల్ అంటాము, మెంబ్రెన్ అంటాము, ఎందుకంటే అవసరం ఉన్నటువంటి పదార్థాలు మాత్రమే లోపలికి రానించడం జరుగుతుంది. కాబట్టి ఈ ఫోర్త్ యూనిట్లో ఈ కణం అనేటువంటి ఈ నిర్మాణాల్లో మనం కణ త్వచం గురించి మాట్లాడిన తర్వాత కణ కవచం గురించి, తర్వాత లోపల ఉన్నటువంటి ఒక్కొక్క కణాంగం అనేది ఏ రకంగా విధులు పాల్గొంటున్నాయి అనేటువంటి వేలో, అంటే ఒక్కొక్క సెల్ ఆర్గన్ యొక్క పని ఏంటి అని మ్యాచింగ్ టైప్లో ఖచ్చితంగా క్వశ్చన్ ఫ్రేమ్ చేస్తారు. ఆల్రెడీ గత తెలంగాణలో రీసెంట్గా కూడా మనకి ఒకవైపు సెల్ ఆర్గనెల్స్, ఒకవైపు మనకి దాని యొక్క ఫంక్షన్స్ ఇవ్వటం జరిగింది. కాబట్టి ఈ రోజు నుంచి మ్యాక్సిమం రోజుకు ఒక వీడియో ఇంటర్మీడియట్ కంటెంట్ చెప్పడానికి నా వంతు ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాను. ఏదైతే ఇంపార్టెంట్ ఉందో అది మాత్రం చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. మీ లెవెల్లో ఇంటర్మీడియట్ టెక్స్ట్ బుక్ని ఒకసారి మీరు పూర్తిగా చదవటానికి ట్రై చేయండి. నేను చెప్పింది ఏదైనా మిస్ కావచ్చు కాబట్టి నాకు హెల్త్ అంతా బాగానే ఉంది, బై నిన్న నుంచి అంతా చాలా బాగానే ఉంది. సో అందుకే మనం లేట్ చేయకుండా వీడియో చేస్తున్నాను. నేను లైవ్ ప్రోగ్రామ్ కూడా ఉంటుంది, గమనించండి, మీకు చెప్తాను. ఒక పక్క చాలా ఉన్నాయి, అవి సెకండ్ చెప్తాము. ఇక్కడ మనకి కంటెంట్ విషయం అవసరం లేదు. అయితే ఇక్కడ చూడండి, కణత్వచము, దీన్ని మనం ప్లాస్మా మెంబ్రేన్ అంటాము. ఇది వృక్ష కణాలలో ఉంటుంది, అదేవిధంగా జంతు కణాలలో ఉంటుంది. ఈ కణపొర నిర్మాణ నమూనాని నైన్టీన్ సెవెంటీ టూలో సింగర్ నికోల్సన్లు ప్రతిపాదిస్తారు. వీళ్ళు ఫ్లూయిడ్ మొజాయిక్ నమూనాగా గుర్తిస్తారు. అయితే ఈ నమూనా ప్రకారం ఏంటంటే అర్ధ ద్రవ స్థితిలో ఉన్నటువంటి లిపిడ్ పొర ప్రోటీన్ అణువుల యొక్క కదలికలకు వీలు కల్పిస్తుంది. అంటే లిపిడ్ పొర అనేది ప్రోటీన్ మూమెంట్కి ఇక్కడ ఉపయోగపడుతుందని అర్థం. తర్వాత మనకి కణత్వచం యొక్క అర్ధ ద్రవ స్వభావం ఏం చెప్తుందంటే, ఎందుకు ఉపయోగపడుతుందంటే ఈ కణత్వచం యొక్క అర్ధ ద్రవ స్వభావం ఎందుకు ఉపయోగపడుతుందంటే కణం పెరుగుదలకు ఉపయోగపడుతుంది, కణాంతర అనుసంధానాలు ఏర్పడటానికి ఉపయోగపడుతుంది, స్రావక క్రియలకి, ఎండోసైటాసిస్, అదేవిధంగా కణ విభజనకి కూడా ఉపయోగపడుతుంది. ఇది మనకి ఇంటర్మీడియట్ స్థాయిలో నాకు ఇంపార్టెంట్ అనిపించినటువంటి ఇక్కడ ఏంటిది కణత్వచం గురించి మీకు చెప్పడానికి ప్రయత్నం చేశాను. తర్వాత దీని కంటిన్యూషన్ చూద్దాం, చూడండి.